ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలు ఉంటాయి. గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయడానికి వీలుకుదరదు. ఇలాంటి అశుభ కాలాన్నే మౌఢ్యమి అని అంటారు. ఈ సంవత్సరం మార్చి 18 నుండి మార్చి 28 వరకు శుక్రమౌడ్యమి ఏర్పడబోతోంది. సుమారు 11 వరకు మంచి రోజులు లేవు. ఈ శుక్రమౌడ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ సమయంలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల జీవితాంతం కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. అసలు శుక్రమౌడ్యమి ఎందుకు వస్తుంది? ఈ మూఢం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మౌఢ్యమి రెండు రకాలుగా ఉంటుంది. శుక్ర మౌఢ్యమి అలాగే గురు మౌఢ్యమి. ఈ నెలలో శుక్ర మౌఢ్యమి ఏర్పడింది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు శుక్ర మౌఢ్యమి ఏర్పడింది. ఈ మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ శుక్ర మౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మూఢమి సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. అలాగే పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే చెవులు కుట్టించకూడదు. మరీ ముఖ్యంగా కొత్త వాహనాలు కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ శుక్రమౌడ్యమి సమయంలో ఇంటి నిర్మాణ పనులు చేయకూడదు. ఇంటికి శంకుస్థాపనలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటికి మారకూడదు. మరీ ముఖ్యంగా అద్దె ఇళ్లల్లో ఉండేవారు మాత్రం ఈ మౌఢ్యమి రోజుల్లో కొత్త ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీకు చెడు జరుగుతుంది. ఈ శుక్రమౌడ్యమి సమయంలో వివాహాలు చేయకూడదు. పెళ్లిచూపులు నిర్వహించకూడదు. ఈ సమయంలో పెళ్లిళ్లు జరిగితే కొత్త దంపతులకు కష్టాలు ఏర్పడతాయి. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉంటాయి. చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటారు. కానీ ఈ శుక్ర మూఢమి సమయంలో లగ్నపత్రికల జోలికి వెళ్లకూడదు.
పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా తీర్చకూడదు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు. ఇంట్లో దేవుని వ్రతాలను చేయకూడదు. ఉపనయనాలు కూడా చేయకూడదు. ఈ శుక్రమౌడ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు చేసుకోకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ శుక్రమౌడ్యమి సమయంలో ఎలాంటి పనులను నిర్వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నప్రాసన వేడుకలు నిర్వహించుకోవచ్చు. అలాగే దేవాలయాలకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు చేసుకోవచ్చు. ఇంటికున్న మరమ్మత్తులు చేసుకోవచ్చు. అలాగే భూములు కొనవచ్చు. రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. దైవకార్యాలను నిర్వహించవచ్చు. శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. అలాగే నవగ్రహ శాంతులు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ శుక్ర మూఢమి సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రంలో కానీ రేవతి నక్షత్రాల్లో కానీ ప్రయాణాలు చేయాలి. అసలు ఈ మౌఢ్యమి ఎందుకు ఏర్పడుతుంది అంటే, ఈ మూఢం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో అప్పుడు ఏ పని చేసినా కలిసి రాదు. దీన్నే మూఢం అని అంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. మీరు చేసే పూజలకు దేవుని అనుగ్రహం లభిస్తుందా లేదా అని ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. మన హిందూ శాస్త్రాల్లో చెప్పబడిన చాలా శక్తివంతమైన దీపారాధన విధి విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఇలా పూజ చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభించదు. ఇక పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు. పాతబడిన దేవుని విగ్రహాలు పూజ గదిలో ఉండకూడదు. ఇది వాసు దోషాన్ని కలిగిస్తుంది. పూజగదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక పూజగదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక తెలుపు వస్త్రాన్ని కాని పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోవాలి.
ఇక పూజ చేసే ఆడవారు నిలబడి పూజలు చేయకూడదు. చక్కగా కూర్చుని దేవుడిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. దేవుని పూజలో వాడే పుష్పాలను నీటితో కడగకూడదు. అలాగే వాసన చూసిన పూలతో దేవుడిని పూజించకూడదు. ముఖ్యంగా గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శంకుపుష్పాలతో శివుడిని పూజిస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక పూజలో వాడే దీపం ప్రమిద మరీ నల్లగా ఉండకూడదు. దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. పూజ గదిలో తప్పనిసరిగా నీళ్లు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణాలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.